హాయ్ అండి, చాలా మంది డాక్టర్స్కి వాళ్ళ పేరు కింద DNB, DrNB అని చెప్పేసి ఈ మధ్య డిగ్రీస్ చూస్తున్నాం. అసలు ఈ DNB, DrNB అంటే ఏంటి? అసలు జనరల్గా మనకి స్పెషలైజేషన్ డిగ్రీ అంటే MD కానీ, MS కానీ, DM, MCh ఇలాంటి స్పెషలైజేషన్, సూపర్ స్పెషలైజేషన్ డిగ్రీస్ అందరికీ తెలుసు. ఈ DNB, DrNB ఏంటి అని చెప్పేసి కొంతమంది నన్ను అడుగుతున్నారు. వాళ్ళ కోసం క్లియర్గా చెప్తాను వినండి. ఫస్ట్ ఏంటంటే, ఒక స్టూడెంట్ MBBS చదవాలంటే మేము మెడికల్ కాలేజెస్లో చదువుకుంటాం. సో మెడికల్ కాలేజెస్లో MBBS చదివేటప్పుడు మోస్ట్ ఆఫ్ the study మేము పుస్తకాల్లో నేర్చుకుంటాం. అంటే మాకు ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్స్ కానీ, అసోసియేట్ ప్రొఫెసర్స్ కానీ ఏంటంటే వాళ్ళు మాకు టీచింగ్ చేస్తారు. రేర్గా పోస్టింగ్స్కి వెళ్ళి కేసెస్ చూస్తాం కానీ డైరెక్ట్గా మేము పేషెంట్ని టచ్ చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ని రాయడం కానీ లేకపోతే మ్యానిపులేట్ చేయడానికి కానీ MBBS స్టూడెంట్కి ఉండదన్నమాట. So most of it is bookish knowledge. తర్వాత స్పెషలైజేషన్ చేయడానికి MD, MS degrees అనేవి ఉండే అనమాట. సో ఆ స్పెషలైజేషన్ అనేది మెడికల్ కాలేజెస్లో, ఒకప్పుడు మెడికల్ కాలేజెస్లో, గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్లో, ప్రైవేట్ మెడికల్ కాలేజెస్లో డిగ్రీస్ తీసుకున్నప్పుడు వాటికి ఏంటంటే MD, MS అని చెప్పేసి పేరు పెట్టింది గవర్నమెంట్. సో అది MD, MS degrees అనమాట. అయితే ఈ స్పెషలైజేషన్ చేసేటప్పుడు మోస్ట్ ఆఫ్ the interaction ఒక డాక్టర్కి ఎవరితో ఇంటరాక్ట్ అవుతారు? బుక్స్తో కాదు, పేషెంట్స్తో ఇంటరాక్ట్ అవుతారు. అంటే మా సీనియర్ డాక్టర్ గారు, అసిస్టెంట్ ప్రొఫెసర్, అసోసియేట్ ప్రొఫెసర్ పేషెంట్కి ట్రీట్మెంట్ ఇస్తుంటే మేము ఆ ట్రీట్మెంట్ని అబ్జర్వ్ చేసి తర్వాత వేరే పేషెంట్స్ కూడా మేము ఆ ట్రీట్మెంట్ ఇస్తా, ఆ ట్రీట్మెంట్కి పేషెంట్ రెస్పాండ్ అవుతున్నాడా లేదా, సో ఇదంతా ట్రైనింగ్ అనమాట, post graduation training. So most of the post graduation training అనేది పేషెంట్స్ మీద చేస్తాం. సో పేషెంట్స్ ఎక్కువ శాతం ఎక్కడ ఉంటారు? మెడికల్ కాలేజెస్లో ఉంటారు. So government medical colleges, private medical colleges ఇట్లాంటి చోట్ల ఈ స్పెషలైజేషన్ డిగ్రీ తీసుకుంటే వాటికి MS, MD అని చెప్పేసి పేరు వస్తుంది. అయితే 1970, 1975 అరౌండ్ టైంలో గవర్నమెంట్కి ఒక ఐడియా వచ్చింది. ఏంటంటే ఇప్పుడు ఈ స్పెషలైజేషన్ చేయాలంటే ఖచ్చితంగా పేషెంట్స్ కావాలి. సో చాలా పెద్ద పెద్ద ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ, లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ, లేకపోతే మిషన్ హాస్పిటల్స్ కానీ, లేకపోతే రైల్వే హాస్పిటల్స్ కానీ, ఇట్లాంటి హాస్పిటల్స్లో కూడా పేషెంట్స్ చాలా మంది ఉంటున్నారు. కాకపోతే అవి మెడికల్ కాలేజెస్ కాదు కానీ పేషెంట్స్ ఉంటున్నారు. సో పేషెంట్సే కావాలి కాబట్టి మనకి ఈ స్పెషలైజేషన్ డిగ్రీస్ ఇట్లాంటి పెద్ద పెద్ద ప్రైవేట్ హాస్పిటల్స్, కార్పొరేట్ హాస్పిటల్స్లో కూడా స్పెషలైజేషన్ పెడితే ఎలా ఉంటుంది అని చెప్పేసి ఐడియా వచ్చి పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్లో ఈ DNB అంటే డిప్లొమాట్ ఆఫ్ నేషనల్ బోర్డ్ అనే ఒక డిగ్రీని ఇంట్రడ్యూస్ చేసింది. సో ఈ DNB అనేది central government recognised, MCI, NMC, National Board of Education, Ministry of Health and Family Welfare ఇవన్నిటి రికగ్నైజ్డ్ నేషనల్ డిగ్రీ అండి DNB అనేది. సో ఈ DNB అనేది ఇలా పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్లో, రైల్వే హాస్పిటల్స్లో మేము పీజీ చేస్తాం అనమాట. అంటే సేమ్ జనరల్ MD/MS 3 years ఎలా కోర్స్ చేసి ఎలా ఎగ్జామ్ రాస్తారో ఈ DNB చేసే స్టూడెంట్స్ కూడా ఆ 3 years ఇట్లాంటి హాస్పిటల్స్లో చేస్తారు. సో పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్లో పేషెంట్స్ని అబ్జర్వ్ చేస్తా, వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తూ, ఆ ట్రీట్మెంట్కి ఇచ్చే రెస్పాన్స్ చూస్తూ, ఈవెన్ సర్జరీస్ కూడా ఎవ్రీథింగ్ అండి. మనం ఏంటంటే ట్రైనింగ్ అనేది పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్లో, పెద్ద పెద్ద రైల్వే హాస్పిటల్స్లో, పెద్ద పెద్ద మిషన్స్ హాస్పిటల్స్లో ఇవన్నీ ఉంటాయి అనమాట. సో దానికే DNB అనేది పేరు వస్తుంది అనమాట. సో ఈ DNB అనేది మళ్ళీ చెప్తున్నా కదా, diplomate of national board. D అంటే డిప్లొమా కాదండి, డిప్లొమా కోర్స్ కాదు, ఇది స్పెషలైజేషన్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్స్. అర్థమైందా?
తర్వాత ఈ MD/MS చేసిన తర్వాత DM/MCH అని సూపర్ స్పెషలైజేషన్ ఉంటుంది. సో అదే సూపర్ స్పెషలైజేషన్ ఒకవేళ కనుక ఇట్లాంటి ప్రైవేట్ హాస్పిటల్స్లోనో, కార్పొరేట్ హాస్పిటల్స్లోనో, రైల్వే హాస్పిటల్స్లోనో, ఇట్లాంటి DNB హాస్పిటల్స్లో సూపర్ స్పెషలైజేషన్ చేస్తే వాళ్ళకి DrNB అని వస్తుంది. So diplomate of national board DNB, doctorate of national board అనేది DrNB అనమాట. వీళ్ళు కూడా ఈ DM/MCH తో సమానం అనమాట. ఓకేనా? ఎవరైనా సరే మీరు DM కానీ DNB అని చూసినా, DrNB అని చూసినా సరే మీరు కాన్ఫిడెంట్గా ఎప్పుడైనా సరే <laughs> I'm not here to judge అండి, డాక్టర్ని బట్టి ఉంటుంది. ఓకేనా? అది MD అవ్వచ్చు, DNB అవ్వచ్చు, MS అవ్వచ్చు, DrNB అవ్వచ్చు, DM అవ్వచ్చు, MCH అవ్వచ్చు. డాక్టర్ యొక్క స్కిల్ని బట్టి, డాక్టర్ యొక్క టాలెంట్ని బట్టి ఉంటుంది అనమాట. చూడండి, పెద్ద పెద్ద హైదరాబాద్లో సన్షైన్ హాస్పిటల్ అని ఉంటుంది, గురువారెడ్డి గారు. ఆయన చేసింది డిప్లొమా ఆర్థోపెడిక్స్ చేసి, తర్వాత DNB orthopaedics చేసి, తర్వాత ఆయన యూకేలో MCH అనే ఆర్థోపెడిక్స్, అది కూడా స్పెషలైజేషన్ డిగ్రీ చేశారు. ఆయన మన ఇండియాలో చదివింది DNB orthopaedics. చూడండి ఎంత పెద్ద ఫేమస్ సర్జన్ ఆయన గురువారెడ్డి గారు. సో నేను ఇది వికీపీడియాలో ఉన్న ఇన్ఫర్మేషన్ చెప్తున్నానండి. So if I'm wrong please correct me. ఇండియాలో ఆయన చేసింది డిప్లొమా ఆర్థోపెడిక్స్, DNB orthopaedics, MS orthopaedics చేసినట్టు ఎక్కడా లేదు. అలా ఎంతో మంది DNB specialisation doctors ఉన్నారండి. సో మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు డాక్టర్ యొక్క ఆయన ట్రీట్మెంట్ చూడండి, ఆయన ట్రీట్మెంట్ యొక్క రెస్పాన్స్ చూడండి. It's not about degree, ఇది ఖచ్చితంగా రికగ్నైజ్డ్ డిగ్రీ అనమాట. ఓకేనా? సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక దయచేసి you can ask in comments, you can share this video with all your friends and family. Thank you.